నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో ఇంటింటా హోమియో క్యాస్టికం, పైల్స్ ఎప్పుడు ప్రమాదం, మందులతో వీర్యకణాల సంఖ్యని పెంచవచ్చా, గర్భనిరోధక మాత్రలతో రొమ్ము క్యాన్సర్ వస్తుందా, ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. సీజన్ మారినప్పుడు, వాతావరణంలో మార్పులు కనిపించినప్పుడు మనలో చాలామందికి చాలా రకాల అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. జలుబు, దగ్గు, జ్వరం లాంటి సాధారణ ఆరోగ్య సమస్యలు మొదలుకుని దీర్ఘకాలిక జబ్బుల వరకు అన్నింటినీ తట్టుకునేందుకు ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా కొన్ని రకాల హోమియో ఔషధాలను ఉంచుకోవాలని చెప్తుంది హోమియో వైద్యం. అలాంటి వాటిలో కాస్టికం ఒకటి. కాస్టికం ఔషధం గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
హోమియో ఔషధాలకు ఒక విశిష్టత ఉంది. వ్యక్తుల ప్రవర్తన, గుణాలు, మానసిక స్థాయిలో వారు స్పందించే తీరు, వీటన్నిటి కలబోతగా ఔషధాల ఎంపిక జరుగుతుంది. ఎవరు, ఎందుకు, ఎక్కడ, ఏ విధంగా, ఇంకా ఏమైనా, ఈ ప్రశ్నలకు సమాధానమే హోమియో ఔషధాల ఎంపిక అని గుర్తుంచుకోవాలి. వాస్తవానికి మానవుని ఆరోగ్యాన్ని నియంత్రణ చేసేది ప్రాణం, ప్రజ్ఞ. వీటిపై అవగాహన పెంచుకొని ఔషధాలను ఎంపిక చేసినప్పుడే రోగి ఆరోగ్యం మెరుగవుతుందని చెబుతోంది హోమియో వైద్యం. ఔషధాల ఎంపిక గురించి వివరిస్తున్నారు ప్రముఖ హోమియో వైద్య నిపుణులు డాక్టర్ పావులూరి కృష్ణ చౌదరి.
మనిషి అనగానే మనసున్నవాడు అని అర్థం. మనిషి అంటే మట్టి కాదు అన్నాడు. మనిషి అంటే మట్టి కాదు అంటే, మనిషి అంటే కాళ్ళు చేతులు విగ్రహంలాగా కనపడేటువంటి ఒక వ్యక్తి కాదు అని అర్థం. మనస్సు ఉన్నవాడే మనిషి అన్నాడు. మనస్సు ఉన్నవాడే మనిషి అన్నప్పుడు మంచి ఉదాహరణ కాస్టికం. ఏమిటి అంటే కాస్టికంలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే, అంటే కాస్టికం వ్యక్తులు అన్నమాట. కాస్టికం వ్యక్తులు ఎవరు అంటే, కాస్టికం మనసున్న వాళ్ళే కాస్టికం వ్యక్తులు. వాళ్ళకి తమ కష్ట సుఖాల కంటే కూడా ఎదటివాడి యొక్క బాగోగులు బాధలు చాలా పడతాయి వాడికి. అలాంటి వ్యక్తి కాస్టికం. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, put your feet into his shoes అని. అంటే వాడి చెప్పుల్లో నీ కాళ్ళు పెట్టు అంటే వాడి బాధలు, వాడికి ఉన్నటువంటి సమస్యలు అవి నువ్వు సమగ్రంగా అవగాహన చేసుకుని వాడికి సాయపడు అని అర్థం. అంటే ఇతరులకి సాయపడేటువంటి మనస్తత్వం కలవాడు కాస్టికం. అంతేకాదు, ఒక రకంగా చెప్పాలంటే కాస్టికం చాలా రెవల్యూషనరీ. ఈ కాస్టికం వ్యక్తులు పొలిటికల్గా యాక్టివిటీ ఎక్కువ వాళ్ళకి. Anti authority, rebellious. Anti authority అంటే పెత్తనాన్ని సహించరు వాళ్ళు.
తేమ వాతావరణం, చల్లదనం పడక కొంతమంది తరచూ అనారోగ్యానికి గురవుతుంటారు. జలుబు, దగ్గు, జ్వరం, కీళ్లనొప్పులు మొదలైన సమస్యలతో సతమతమవుతుంటారు. ఇలాంటి వ్యక్తులకు హోమియో వైద్యంలో కొన్ని ప్రత్యేకమైన ఔషధాలు ఉన్నాయి. అలాంటి వాటిలో కాస్టికం ఒకటి. ఉద్రేకపూరిత స్వభావంతో పాటు జాలి, దయాగుణం మెండుగా కనిపించే వ్యక్తులకు కాస్టికం చాలా చక్కగా పనిచేస్తుందని చెబుతున్నారు డాక్టర్.
కాస్టికం వ్యక్తికి వర్షాకాలం చాలా హాయిగా ఉంటుంది. తర్వాత చాలా ఇంపల్సివ్, వాళ్ళు చాలా ఉద్వేగంగా పనిచేస్తారు. మాటల్లో నత్తి వస్తుంది. మొదటి అక్షరం మీద నత్తి ఉన్న వ్యక్తులకి కాస్టికం ఇస్తే నత్తి తగ్గుతుంది. అయితే అతను కాస్టికం వ్యక్తి అయి ఉండాలి. రాముడు అంటాడు, మొదటి అక్షరం మీద ఎక్కువగా ఒత్తి పెట్టి పలుకుతుంటాడు. తర్వాత ఈ ఎక్కువగా పెరాలసిస్ వస్తుంది వీళ్ళకి. పెరాలసిస్ వస్తే కుడిపక్షం పడిపోతుంది, కుడి భాగం. అట్లాగే వక్రవాతం వస్తుంది, ఫేస్లో కుడి భాగం పడిపోతుంది, శరీరంలో కుడి భాగం పడిపోతుంది. దగ్గు, అతనికి కాస్టికం వ్యక్తులకి దగ్గు ఎక్కువ. దగ్గుగాను ఉన్నట్టయితే చల్లటి నీళ్ళు తాగితే అతనికి దగ్గు తగ్గుతుంది. తర్వాత రాత్రిపూట వాళ్ళకి పక్క కుదరదు, చాలా రెస్ట్లెస్గా ఉంటారు. తర్వాత కీళ్ళ బాధలు వస్తాయి వాళ్ళకి ఎక్కువగా, ఆర్థరైటిస్, రుమాటిజం, కీళ్ళ బాధలు ఎక్కువగా వస్తాయి. పులిపిర్లు ఉంటే మనం ఎక్కువగా కాస్టికం ఉపయోగించుకోవచ్చు. పులిపిర్లు అంటే చర్మం మీద బాధ ఇది. తర్వాత కొంతమంది తాగుడుకు అలవాటు పడతారు. ఏదో దిగులు పట్టుకుంటుంది, ఏదో వ్యాపారంలో నష్టం వచ్చింది, లేకపోతే ఆప్తులు చనిపోయారు, ఇంట్లో బంధువులు చనిపోయారు, దిగులు పట్టుకుంటుంది. ఆ దిగులతోటి మెల్లగా ఆల్కహాలిజం వస్తుంది. మన వాళ్ళు ఆల్కహాలిజానికి ఈ మందు ఆ మందు, 6 నెలలు ఇక్కడ 6 నెలలు అక్కడ, ఎంత చేస్తే కానీ తగ్గదంటాం. ఎంత చేసినా తగ్గదు. అతనికి దిగులు వల్ల కానీ ఆల్కహాలిక్ హ్యాబిట్ పట్టుకుని తెలిస్తే అతనికి కాస్టికం ఇస్తే నాన్ ఆల్కహాలిక్ కల్లా నాన్ ఆల్కహాలిక్ అవుతాడు. ఇప్పుడు గమనించండి, శరీరాన్ని, మనస్సుని, పరిసరాలని, సందర్భాన్ని ఇవన్నీ కూడా మనం కలుపుకుని, దీన్ని ఇంగ్లీష్లో ఒక మాట వాడతారు దీన్ని టోటాలిటీ.
టోటాలిటీ మీద ఆధారపడే ఉంటుంది ఎప్పుడు హోమియో ఔషధాల ఎంపిక. ఆ టోటాలిటీ అంటే అర్థం ఏంటంటే వారసత్వం దగ్గర నుంచి చివరి బాధల వరకు అన్నీ కలుపుకోవడం. ఇవన్నీ కలుపుకొని మనం ఔషధాలను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది.
కాస్టికం వ్యక్తులకు విప్లవపూరిత స్వభావం ఎక్కువ. ఇతరులపై జాలి చూపిస్తారు. పెత్తనం చెలాయించే పెద్దన్నయ్య లాంటి వ్యక్తుల్ని అసహించుకుంటారు. వీరిలో వ్యాధి నిదానంగా మొదలై ఆ తర్వాత దీర్ఘకాలిక జబ్బుగా పరిణమిస్తుంది. ఇలాంటి వ్యక్తులకు కాస్టికం సరైన ఔషధం. ముఖపక్షవాతం, మూత్రంపై అదుపు లేని వారికి, చాలా కాలంగా కీళ్ల నొప్పులతో బాధపడే వారికి కాస్టికం ఔషధం చక్కగా పనిచేస్తుంది. పులిపిర్లకు కూడా కాస్టికం ఔషధాన్ని ఎంపిక చేసి వాడుకుంటే మంచి ఫలితం ఉంటుంది.
ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా ఉంచుకోవాల్సిన హోమియో ఔషధం క్యాస్టికం గురించిన పూర్తి వివరాల్ని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు చిన్న విరామం తీసుకుందాం.